నమస్కారం సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం ఈనాటి వార్తా విశేషాలు బాపట్ల జిల్లా చీరాలలో పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శాసనసభ్యులు ఎంఎం కొండయ్య చేతుల మీదుగా జెండా ఊపి విజయవాడ వరద బాధితుడికి వస్త్రాలు బియ్యం పంపిణీకి వాహనాన్ని పంపించారు ఈ సందర్భంగా శాసనసభ్యులు ఎంఎం కొండయ్య ఎడం రవిశంకర్లు మాట్లాడారు నాలుగు రోజుల క్రితం కురిసిన వర్షాలకి గుడమేరు చెరువు పొంగి విజయవాడను ముంచెత్తిందని తెలిపారు ఈ నేపథ్యంలో చీరాల నుంచి పాస్టర్స్ అసోసియేషన్ ముందుకు రావడం చాలా అభినందించదగ్గ అని తెలిపారు 박 Point 요 동네 사이 동네가 언제 공격할 tää�이세요? 대기실을 잠겨있다고 물어봤더니 오 elaborate ఈరోజు ప్రధానంగా చీరాల పాస్టర్స్ అసోసియేషన్ పరపున మొదటిసారిగా చీరాల నుంచి ఎవరైతే వరద బాధితులు ఉన్నారో విజయవాడలో ఉన్నటువంటి వాళ్ళ కోసం వీళ్ళు ఆహారం వస్త్రాలు అలాగే వాళ్ళకి చూసినటువంటి పద్ధతులు ఇవన్నీ ఏదైతే తీసుకుని వీటన్నింటినీ కూడా చీరల్లో చీరాల నుంచి విజయవాడలో ఉన్నటువంటి వరద బాధితులకు అందించడానికి ఎవరైతే ఇవాళ ముందుకు వెళ్తున్నారో వాళ్ళందరికీ చీరాల ఈ రైతు వాళ్ళకి మనస్ఫూర్తిగా మన నగరంలో తెలియజేస్తున్నారు నన్ను నన్ను పార్టీ కూడా చెక్కమూడి ఏరియాలో ఇన్ఛార్జ్ చేయటం ఏం కూడా అక్కడ ఉన్న పరిస్థితి కూడా చూడటం అక్కడ ఉన్నటువంటి కేడర్ కూడా పెద్ద ఎత్తున ఈరోజు సహాయ సహకార కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది బహుశా ఎప్పుడు కూడా మనం చూడలేదు అంతకుముందు ఎప్పుడైనా వచ్చిందేమో మనకు తెలియదు కానీ ఇంత పెద్ద ఎత్తున విజయవాడ ఏరియాలో ఒక విధ్వంసం పద్ధతిలో బుడమేరు ఒక పక్క బుడమేరు ఇంకో పక్క కృష్ణా నది రెండు ఒక్కసారిగా ముగ్గర రూపం చూపించి ప్రజలందరినీ కూడా మానసికంగా అధైర్య పనులు చేసేసి మరి చిరాల పాశ్చ్య సమస్య అక్కడ నుంచి అందరూ కూడా రాజభవి గారు కర్తిరాజు గారు దాస్ గారు రమేష్ గారు అలాగే లోపల మనందరూ కూడా విజయవాడలో ఎప్పుడు జరిగినట్టు ఘోర విపత్కర పరిస్థితుల్లో మరి వాటర్ ఎన్నుకొని మన చీరాలను వేసుకు జీతం నాయకు పండయ్య గారు ముందుగానే మేము చూసాం టీవీలో వాటి బోటు ఎక్కి అనేక ప్రాంతాల్లో సందర్శించి మరి సందర్శించి చీరాల ప్రాంతానికి ఒక వారు సహాయ సహకారం చేసేటప్పుడు కూడా మరి రాజు కాశీస్ రాజుష్కాష్ గారు పాలు గారు రతన్ రాజు గారు రమేష్ గారు అన్ని చాలా చాలామంది ఉన్నారు అందరూ కూడా చీరాల ప్రాంతం నుంచి మాటలు దుప్పట్లు ఇది కూడా మరి మన చీరాల ప్రాంతం నుంచి మరి ముఖ్యమంత్రి వైరులు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ కూడా ముందైన అనేక సహాయం చేసి మన బైబిల్ చెప్తుంది నాగట్ల జిల్లా అద్దంకి మండలంలో సింగరకొండ సమీపంలో టిప్కో గృహ సముదాయాల వద్ద సబ్ స్టేషన్ ఏర్పాటుకి బుధవారం పనులు ప్రారంభించారు ఈ నల్లూరి మస్తాండ ఆధ్వర్యంలో సబ్ స్టేషన్ ఏర్పాటు చేసే ప్రాంతంలో జంగల్ క్లియరెన్స్ చేయించి మార్కింగ్ చేశారు సబ్ స్టేషన్ పనులు వేగవంతంగా పూర్తి చేయడం జరుగుతుందని ఈ మస్తాండరావు తెలిపారు టెక్నికల్ ఏఈ బాలకోటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు আরে না পছন্দ না একদম তো হল না তো একটু শান্ত করে দাও না একটু করে দাও না একদম ভালো আর अभी यार गोईच्या अच्छा ढ़िष्या भी झुकोईच्या आपकारा जाँगे चुकोछी बेट़ो ना चुके या बाद क्या गोईच्या వరద సహాయక చర్యలు వేమూర్ ఎమ్మెల్యే నక్క ఆనందబాబు తీవ్రంగా కష్టపడుతున్నారు వరద ముంపుకి గురైన లంక గ్రామాల్లో పర్యటిస్తూ బాధిత కుటుంబాలకి భరోసాను కల్పిస్తున్నారు వరద ఉధృతి కొనసాగిన నాటి నుంచి బాధిత కుటుంబాలను పునరావాస కేంద్రాలకి చేర్పించడంతో పాటు గ్రామాల్లో ఉన్న బాధితులకి ఆహారం మంచినీరు అందించే విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు గురువారం లంక గ్రామాల్లో పర్యటిస్తూ బాధితుల వద్ద నుంచి సమస్యలను అడిగి తెలుసుకున్నారు వాటి పరిష్కారం కోసం కృషి చేస్తామని ఆయనతో పాటు అధికారులు టిడిపి నాయకులు భరోసా ఇచ్చారు

மட்டன் குடி சா தரவா

పర్యావరణ పరిరక్షణ బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్న విషయం గమనించాలని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు ఈ నెల ఏడవ తేదీన జరిగే వినాయక చవితి ఉత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం అమృతలూరు మండల పరిధిలోని గోవాడ ఎలవర్రు ఇంటూరు పాంచాలవరం బోడపాడు వ్యాపర్రు మోపర్రు గ్రామాల్లో ఈనాడు సంస్థల అధినేత రామోజీరాజు స్ఫూర్తితో వినాయక మట్టి ప్రతిమల్ని పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా రత్నప్రసాద్ మాట్లాడారు వినాయక చవితి ఉత్సవానికి రసాయనికాలతో తయారు చేసిన వినాయక విగ్రహాలను వాడటం వలన ఆ విగ్రహాలు నిమజ్జనం చేశాక నీటిలో కరగక భూగర్భ జలాలకి పలు అంతరం ఏర్పడుతుందని తెలిపారు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి మట్టి ప్రతి మంది మాత్రమే వాడాలని కోరారు కార్యక్రమంలో ఉప్పల సాంసురావు నన్నపునేని రంగారావు కనగాల వెంకట శశికుమార్ ఆలపాటి రామారావు కొడాలి చంద్రశేఖర్ మల్లిపెద్ది సర్విజీ వీరగంధం నగేశ్ బాబు దోవా శివనాగిరెడ్డి తుమ్మల సీతారామయ్య కాటూరి నాగేశ్వరరావు మండవ శంకర్రావు పాటిబండ్ల కృష్ణ కొండవీటి సుబ్బారావు మండే నాగేంద్ర వీఆర్ఓ రాజేశ్వరు తదితరులు పాల్గొన్నారు

చెప్పలేదు అయ్యరా ప్రదర్శనలో భాగంగా ఈ మట్టి మొమ్మల్ని పంచ కార్యక్రమాన్ని మోదీ ఈ రోజు దీనికి అమత్తూరు నుంచి అనుప్రసాద్ గారు వచ్చారు చెప్పండి సార్ ఈరోజు మరో వేల అధిక వర్షాలు వచ్చి మరి మన పొలాలన్నీ కూడా మురిగిపోయినాయి అట్లాగే విజయవాడలో మనం చూసాం బుడవేరు దిగి మొత్తం కూడా పడటం అట్లాగే లంక గ్రామాల్లో కూడా వర్షాలు మరి తక్కువ టైంలో ఎక్కువ పట్టడం మనకి మురి కాలంలో ఎన్నున్నా కూడా కానీ ప్రభుత్వ పరంగా గతంలో కొంత కాలంలో బాగు చేయకపోవటం లోపమైన ప్రధానమైన లోపం పర్యావరణ పరిరక్షణ మనం వాస్తవంగా వస్తే మట్టి బొమ్మలు కలపాలి మనం రంగుతో ఉన్న బొమ్మలు కలుపుతాం దాని వల్ల భూగర్భ జలాలు మనకు నిలిచిపోతున్నాయి అట్లాగే ప్లాస్టిక్ వాడకం వాడతాం దాని వల్ల కూడా నీరు భూగర్భ జలాల్లో పోటలా కాబట్టి మనం కూడా మట్టి బొమ్మలు వాడాలి అదే విధంగా మరి చెట్లను కూడా పెంచాలి మరి ప్రత్యేకంగా మీ ఊళ్ళో పెట్టామంటే ప్రధాన కారణం మీ ఊరికి అమట్లూ నుంచి వచ్చేప్పుడు చక్కగా చెట్లు ఉంటాయి రోడ్డు అమ్మ మీ ఊరు పని దగ్గర అట్లాగే చెరుకుపల నుంచి కూడా మరి మొక్కలు ఉంటాయి అట్లాగే గ్రామంలో మరి ఎలవల్ రోడ్ లో కూడా ముందు చెట్లు ఉన్నాయి మరి ఇట్లా ఈ గ్రామంలో ప్రత్యేకంగా మరి చెట్లు పట్ల మరి అందరికి కూడా మరి చాలా చక్కగా చేస్తారు ఈ గోవానికి ఒక ప్రత్యేకం ఉంది మరి నడుగుపడడం కానీ బాటిదం కానీ ఇట్లాంటివి కూడా ఉమ్మడిగా చేస్తారు అట్లాగే మనం కూడా మొక్కలు పెంచాలి పిల్లలకి ఆస్తిస్తున్నాం చదివిస్తున్నాం చాలదు భవిష్యత్తు ఇప్పటికే చూసాం ఢిల్లీలో ఏ పరిస్థితిలో ఉందో భవిష్యత్తులో చెట్లు లేకపోతే మనం కూడా ఆ పరిస్థితికి వెళ్తాం కాబట్టి మీరు పిల్లలు చదువు విద్యుత్తో పాటు కూడా ఒక చెట్టు పెంచాలి పర్యావరణాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో మరి మేము ఈ రోజున మీ ఊరు ఎలవర్రు పాంచావరం ఇంటూరు బోడపాడు పేపర్రు మోపర్ గ్రామాల్లో మరి మట్టి బొమ్మలు ఇస్తున్నాం ఇది మరి వాస్తవంగా ఎప్పటికప్పుడు ఆపదలో ఉన్న ప్రజలకి తామున్నామంటూ ఆసరగా నిలిచే గ్రేస్ ఫౌండేషన్ వరద బాధితులకి ఆహారం అందించేందుకు చర్యలు చేపట్టింది అందులో భాగంగా గత మూడు రోజుల నుంచి వరద ముంపుకి గురైన గ్రామాలలో ఆహార పానీయాలు అందిస్తూ తమ దాతృత్వాన్ని చాటుకున్నారు గ్రేస్ ఫౌండేషన్ అధినేత డాక్టర్ కైతేపల్లి షాలేం రాజు ఆదేశాల మేరకు గ్రేస్ ఫౌండేషన్ ప్రతినిధులు గత మూడు రోజుల నుంచి వరద బాధితులకి ఆహారం అందిస్తున్నారు అందులో భాగంగా గురువారం ప్రసర్లంక పెదలంక తదితర గ్రామాల్లో ఆహారం మంచి నీరు అందించారు ఈ సందర్భంగా బాధిత కుటుంబాలు గ్రేస్ ఫౌండేషన్ అధినేత డాక్టర్ కైతేపల్లి శాలం రాజ్ను ధన్యవాదాలు తెలిపారు కార్యక్రమంలో పల్లికోన ఎంపీటీసీ సభ్యులు తిరుపతి బాబు రావురి నవీను పచ్చిగల్ల అనిలు రఘు నూతకి అనిల్ తదితరులు పాల్గొన్నారు আমরা বলতে চেয়েছিলাম যে এটা কালকে আর এই যে আমরা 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 సెంట్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ చీరాలలో ఈరోజు కళాశాల ఐఎస్టిఈ స్టూడెంట్స్ చాప్టర్ వారి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది కళాశాల సెక్రటరీ వలమ్మ రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ శ్రీమంతులు లక్ష్మణరావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా జరిగిన సభలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు మాట్లాడారు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ ఉపాధ్యాయునిగా ఉపరాష్టపతిగా రాష్ట్రపతిగా దేశానికి చేసిన సేవలను కొనియాడారు విద్యార్థులు ఆదర్శ పౌరులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర మరవలేనిదని కొనియాడారు కార్యక్రమంలో డాక్టర్ సిఎస్ రావు డైరెక్టర్ అడ్మినిస్ట్రేటివ్ మేనేజర్ ఆర్వి రమణమూర్తి వివిధ

ఈ వార్తలు ఇద్దరితో సమాప్తం మళ్ళీ కలుద్దాం నమస్కారం